మీరు డయాబెటిక్ పేషెంట్ అండ్ మెడికేషన్లో ఉంటూ దాన్ని మేనేజ్ చేసుకోవాలి, స్లోగా దాన్ని కంట్రోల్ చేసుకోవాలనుకుంటే నేను చెప్పే ఈ డ్రింక్ మీకు అద్భుతంగా హెల్ప్ చేయబోతుంది. సో ఈ డ్రింక్ కావాల్సింది very simple, only one ingredient, that is cinnamon. And ఈ సినమన్ అంటే చెక్క పొడి. సో ఈ సినమన్ ఏంటి అంటే దీంట్లో సినమల్ డిహైడ్ అనే ఒక పదార్థము, so me energy utilization and better metabolic activity కోసము, అండ్ తర్వాత దీంట్లో ఉండే మేజర్ యాంటీ ఆక్సిడెంట్స్, అండ్ తర్వాత ఈ సినమన్ అనేది సో మీరు తింటున్న ఫుడ్లో నుంచి ఆ షుగర్ని బెటర్గా యూటిలైజేషన్ అండ్ అబ్జార్ప్షన్ అండ్ ట్రాన్స్పోర్ట్కి బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ అలాగే దీంట్లో అద్భుతమైన యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో అండ్ బెటర్ మెటబాలిక్ యాక్టివిటీకి హెల్ప్ చేస్తుంది సినమన్. సో ఈ సినమన్ని ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి అంటే వెరీ సింపుల్. ఒక గోరువెచ్చని నీళ్ళు, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్, గోరువెచ్చని నీళ్ళు లేకపోతే బాయిలింగ్ వాటర్ తీసుకొని దాంట్లో ఒక half teaspoon cinnamon and especially Ceylon type of cinnamon అనేది తీసుకుంటే మీరు రెగ్యులర్గా యూస్ చేసిన ప్రాబ్లం ఉండదు. సో దాన్ని మీరు ఒక మేజర్ మీల్ తీసుకునే ముందు హాఫ్ అన్ అవర్ ముందు ఆ వాటర్ని, సినమన్ పౌడర్ కలిపిన వాటర్ని తాగి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ఫుడ్ తీసుకుంటే నేను చెప్పిన అద్భుతమైన బెనిఫిట్స్ మీకు డయాబెటిక్ వాళ్ళకు ఉంటాయి. అండ్ షుగర్ రీడింగ్స్ మీకు డెఫినెట్గా చేంజ్ అవ్వడం మీరు గమనిస్తారు ఒక వన్ వీక్లోనే. సో మీరు షుగర్స్ చెక్ చేసుకొని తాగిన తర్వాత నాకు కామెంట్ చేయండి మీ షుగర్స్ ఎలా ఉన్నాయో. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా, ఫ్రెండ్ ఎవరైనా డయాబెటీస్తో బాధపడుతుంటే వాళ్ళకి ఇప్పుడే ఈ వీడియోని షేర్ చేయండి అండ్ వాళ్ళని ఇప్పుడే ఈ ఫాలో చేయమని చెప్పండి. అండ్ మీకు ఏదైనా డయాబెటిక్ రివర్సల్, ఒబెసిటీ రివర్సల్ న్యాచురల్గా త్రూ డైట్ కావాలి అనుకుంటే ఈ కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. I can help you.